పాకిస్తాన్కి దెబ్బ మీద దెబ్బ. పహల్గామ్ దాడి జరగగానే సింధు జలాలు ఆపేశారు. సింధు జలాలు ఆపేసిన తర్వాత పిఓకే ఏదైతే ఉందో ఆ పిఓకే మీద ఏమొచ్చేసి ఒక్కసారిగా జలాలు విడుదల చేశారు. దానివల్ల వరదలు వాగులు అన్నీ వచ్చేసి కొట్టుకుపోయింది. మసీదుల నుంచి కూడా అనౌన్స్ చేశారు, ఎవరు కూడా జీలం నది చుట్టుపక్కలకి వెళ్ళకండి అని. ఇప్పుడేమొచ్చేసి అంటే ఇప్పుడంటే నిన్న ఏమొచ్చేసి ఈ బాగ్లిహార్ ప్రాజెక్ట్ కింద నుంచి వచ్చే నీరు ఏదైతే ఉందో పంజాబ్ ప్రావిన్స్కి వెళ్ళే నీటిని ఆపేసింది భారత ప్రభుత్వం. పంజాబ్ ప్రావిన్స్ ఇప్పుడు మొత్తం ఎండిపోయే పరిస్థితి వచ్చింది. సరే, ఇంత అయిపోయింది, ఇక నిండిన తర్వాత ఏం చేస్తారులే, వదలాల్సిందే కదా అనుకుని ఉంటే పాకిస్తాన్ మళ్ళీ పప్పులో కాలేసినట్లు. ఈ సింధు జలాల మీద ఉన్నటువంటి 6 ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఈ 6 ప్రాజెక్టులని ఖాళీ చేసేసి ఫ్లషింగ్ ప్రక్రియ అయితే మొదలు పెట్టారు. ఈ బురదను తీసేసి నీటి నిల్వల్ని పెంచడానికి ఇప్పుడేమొచ్చేసి అక్కడ ఆ కట్టడాలని ఎత్తు పెంచుతున్నారు ఈ 6 ప్రాజెక్టుల మీద. ఈ ఎత్తు పెంచడం వల్ల చాలా వరకు నీరు నిల్వ ఉంటుంది. దానివల్ల చాలా ఇబ్బందులు పాలవుతుంది పాకిస్తాన్. ఎందుకంటే ఇప్పటికిప్పుడు మనం ఏదైనా చేయాలంటే ఎత్తు పెంచడం ఒక్కటే మార్గం. కాబట్టి కొత్త ప్రాజెక్టులు మొదలవడానికి సమయం పడుతుంది. కొత్త ప్రాజెక్టులు వాటికి భూమి చూడడం, ఆ ప్రాజెక్టు మొదలెట్టడానికి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేసేసరికి సమయం పడుతుంది. అవి మొదలయ్యేసరికి 4-5 నెలల సమయం పడుతుంది. పూర్తి అయ్యేసరికి మరొక సంవత్సరం సమయం పడుతుంది, సంవత్సరం సంవత్సరంన్నర. కాబట్టి ఇప్పటికిప్పుడు మళ్ళీ మనం ఏదైనా పాకిస్తాన్కి దెబ్బ కొట్టాలి కాబట్టి మొత్తం వీటిని ఈ 6 ప్రాజెక్టుల మీద ఏమొచ్చేసి ముఖ్యంగా సలాలు అలాగే బాగ్లిహార్ ప్రాజెక్టుని అయితే పూర్తిగా పెంచుతున్నారు. చాలా నిల్వలు ఉండే విధంగా అయితే పెంచుతున్నారు. ఎంత పెంచుతున్నారు అనేది ఇంకా బయటికి రాలేదు, కానీ పెంచడం అయితే పెంచుతున్నారు. దీని గురించి పాకిస్తాన్ కూడా ఏడుస్తోంది, ఇది కరెక్ట్ కాదు కదా, సింధు జలాల ఒప్పందం 1960లో జరిగింది, ఈ ఒప్పందం గురించి మేము ప్రపంచ బ్యాంకుతో మాట్లాడతాం అంటున్నారు. ప్రపంచ బ్యాంక్ ఏమొచ్చేసి చట్టపరంగా ఏవి మన దగ్గర తీసుకోలేదు, చట్టపరంగా ఏది ఈ విభజన అయితే చేయలేదు, లేదా ఈ సంతకాలు చేయలేదు. 1960లో ఈ సింధు జలాలు ఇచ్చే ప్రక్రియలో చట్టపరంగా ఏమి చేయలేదు. కేవలం ప్రపంచ బ్యాంక్ అనేది పెద్ద మనిషి అంతే, మీరు మీరు ఏదైనా చేసుకోండి, మాకు సంబంధం లేదని అంటారు. ఎందుకంటే ఏదో కొంచెం చూసుకోండి, ఇద్దరు నీరు పంచుకోండి అని చెప్తారు తప్ప నువ్వు ఇలా చెయ్యాలి ఇలా చేయకూడదు అని ఎవరిని నిర్దేశించేంత హక్కు ఈ ప్రపంచ బ్యాంకుకి లేదు. కేవలం పంచాయతీలో ఒక పెద్ద మనిషి కూర్చున్న విధంగా కూర్చోవడమే తప్ప ప్రపంచ బ్యాంక్కి ఏ హక్కు లేదు. అది పాకిస్తాన్కి కూడా తెలుసు. కానీ ప్రపంచ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి కొంచెం మీరు భారత్కి చెప్పండి, మా జలాలు మాకు ఇవ్వమని చెప్తున్నారు. ప్రపంచ బ్యాంక్ ఏమొచ్చేసి ఇప్పుడు మేమేం చెప్తే భారత్ ఏమింటుంది, మీరేమో పహల్గామ్ మీద దాడి చేశారు, పుల్వామా మీద దాడి చేశారు, ఇలా ఉగ్రదాడులు చేసుకుంటూ ఉంటే భారత్ మాత్రం చూస్తూ ఊరుకుంటుందా? ఇప్పుడు భారత్ చెబితే వినే పరిస్థితిలో లేదు. ఎందుకంటే 2014 వరకే మన పని. 2014 తర్వాత అక్కడ మనకి వినే పరిస్థితులు ఎవరూ లేరు, నాయకత్వం మారిపోయింది. అందులోకి మోడీ ప్రపంచాన్ని తన వైపు తిప్పుకుంటున్నాడు, నా మాట ఏమంటాడని ప్రపంచ బ్యాంక్ అంటుంది. ఏ విధంగా చూసినా సరే ఐక్యరాజ్య సమితి ఇందులో తలదూర్చడానికే లేదు ఈ సింధు జలాల విషయంలో. ఇప్పుడు ఈ సింధు జలాలు ఏమొచ్చేసి జీలం నది నుండి వచ్చే నది నీళ్ళు కావచ్చు, మిగతా నీళ్ళు, సింధు జలాల నీళ్ళు కావచ్చు, అన్నీ ఇప్పుడు హర్యానాకి, పంజాబ్కి, మన రాష్ట్రాలు అయినటువంటి రాజస్థాన్కి, ఇలా ఈ రాష్ట్రాలకి పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ సింధు జలాలు అనేవి హర్యానాకి చాలా అంటే చాలా లాభం. ఈ జలాలే హర్యానాకి రావాల్సిన, మనం తాగాల్సిన నీళ్లు ఈ పాకిస్తాన్ తీసుకెళ్లిపోతుండేది అంటే మొన్నటి వరకు కూడా. ఎందుకు ఇవన్నీ? సరే, ఇప్పుడు ఏదైతే పహల్గామ్ దాడి జరిగిందో ఈ దాడితో దెబ్బకి దెయ్యం వదిలేటట్లుగా మొత్తం క్లోజ్ చేశారు. దీనికి తోడు ఇప్పుడేమొచ్చేసి ఈ నదులు ఎత్తు పెంచుతున్నారు. ఇది కూడా ఇప్పుడు పాకిస్తాన్ ఆందోళన చెందుతుంది. ఒకవైపు ఏమొచ్చేసి మార్కెట్ నిషేధించారు. నిజానికి అఫీషియల్గా 3.5 కోట్ల వ్యాపారం జరిగేది, అన్అఫీషియల్గా 3 నుంచి 4 వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. లేబుల్స్ మార్చేసి వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ ఏమొచ్చేసి శ్రీలంక ద్వారా, సింగపూర్ ద్వారా ఇలా వచ్చేవన్నమాట. ఇప్పుడు ఏమొచ్చేసి ఈ లేబుల్స్ ఎవరైతే మారుస్తున్నారో వాటిని కూడా పట్టుకోండి. మొత్తం డ్రై ఫ్రూట్స్ ఎక్కడి నుండి వస్తుంది, టెక్స్టైల్స్ ఎక్కడి నుండి వస్తుంది, లెదర్ ఎక్కడి నుండి వస్తుంది, పాకిస్తాన్కి సంబంధించి ఏదైనా సరే లేబుల్ మారినా సరే ఆ ప్రొడక్ట్ మనకు తెలుస్తుంది కాబట్టి దాన్ని ఇప్పుడు నిషేధించండి అని చెప్పడంతో ఇప్పుడేమొచ్చేసి అధికారులు అందరూ దాని మీద పడ్డారు. ఎటు నుంచి ఎటు చూసినా సరే పాకిస్తాన్కి చుక్కలు కనిపిస్తున్నాయి. కేవలం అంటే కేవలం దానిపై నుంచి వెళ్ళే గగనతలాన్ని ఆపేసింది, అది మాత్రమే మనకి నష్టం. రోజుకి 10 కోట్ల రూపాయలు మన విమానయాన సంస్థలకి 10 కోట్ల నష్టం, అందులో ముఖ్యంగా ఎయిర్ ఇండియాకి ఎక్కువ నష్టం. అది కూడా ప్రభుత్వం భరిస్తానన్నది. ఇప్పుడు ఎయిర్ ఇండియా కూడా ప్రభుత్వం భరిస్తుంది కొంత కాబట్టి ప్రయాణికుల మీద 33%, సంస్థ 33%, ప్రభుత్వం 33%, ఇలా ఈ ముగ్గురు పంచుకున్నారనమాట. అదే కాకుండా భవిష్యత్తులో మళ్ళీ ఇలా బెదిరింపులు ఉండకుండా కొత్త మార్గాన్ని వెతుకుతున్నారు. ఇంతకుముందు ఏదైతే డబ్బులు ఉన్నాయో, ప్రైస్ ఉందో అదే ప్రైస్కి, అదే ఇంధనానికి, అదే సమయానికి వెళ్ళే విధంగా ఇప్పుడు కొత్త మార్గాన్ని వెతుకుతున్నారు. ఆ కొత్త మార్గం దొరికితే కనుక మరి మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు రష్యా అలాగే వెళ్తే ఏమైనా దూరం ఉంటుందా? రష్యా ఆఫ్ఘనిస్తాన్ మీదుగా వెళ్ళొచ్చా, లేకపోతే ఇంకేదైనా మార్గం ఉందా? ముఖ్యంగా ఢిల్లీ నుంచి బయలుదేరే విమానాలకి ఈ సమస్య. ముంబై నుంచి కావచ్చు, హైదరాబాద్ నుంచి కావచ్చు, బెంగళూరు నుంచి కావచ్చు, చెన్నై నుంచి కావచ్చు, వీటన్నింటికీ ఆ సమస్య లేదు. పాకిస్తాన్ మీదుగా వెళ్లాల్సిన అవసరం లేదు. కాబట్టి సమస్య అంతా కూడా ఢిల్లీ లేదా అమృత్సర్ ఇలా బయలుదేరిన వాటికి మాత్రమే ఈ సమస్య ఉందన్నమాట. ఇప్పుడు ఈ ప్రాజెక్టులు ఎత్తు పెంచేసరికి పాకిస్తాన్ ఏడుపు అలాగా ఇలాగా కాదు. ఇంకెందుకు మనం అణుబాంబులు పేల్చాలి? వాళ్ళేమొచ్చి అణుబాంబులు ఉన్నాయి, మీరు ఏదైనా చేశారంటే మేము అణుబాంబులు వదులుతాం, మేము ఎందుకేం చేస్తారా? మీ మీద ఎందుకు అణుబాంబులు వదలాలి? పంచభూతాలు చాలు పాకిస్తాన్ నాశనం చేయడానికి. నీరు, అగ్ని, వాయువు, భూమి, ఆకాశం. ఆకాశం నుంచి ఎయిర్ ఫోర్స్ ఒక్క దాడి చేసిందంటే చాలు, ఒక్క బ్రహ్మోస్ ఒక్క రౌండ్ తిరిగేసిందంటే అయిపోయింది. ఇక నీరు ఒక్కసారి సముద్రంలో కనుక మన ఐఎన్ఎస్ ఒక్కసారి ఇలాగా తిరిగింది అనుకోండి, ఐఎన్ఎస్ విక్రాంత్ కనుక ఒక రౌండ్ వేస్తే అయిపోయింది. ఇప్పటికే అక్కడ ఇగ్లాలు వచ్చేసి చుక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఇగ్లాల్ని మోహరించారు. అక్కడ 90 ఇగ్లాల్ని మోహరించింది భారత ప్రభుత్వం. ఇంకేముంది? నీరు, సింధు జలాలు ఆపేశారు, మొత్తం జీలం నది ఆపేశారు. నీరు చాలు కదా ప్రతి మనిషికి అవసరం. వాయువు ఆల్రెడీ కాలుష్యం అయిపోయింది ఇంకా పాకిస్తాన్కి. మనకు కూడా ఢిల్లీలో ఏదైతే కాలుష్యం ఉందో పాకిస్తాన్ మొత్తం వాయు కాలుష్యం అయిపోయింది. ఇంకా పంచభూతాలు ఇంకేమున్నాయి మీకు? పంచభూతాలు మీ మీద కక్ష కట్టిస్తాయి. ఎవరినైతే నాశనం చేద్దాం అనుకున్నారో మీరే నాశనం అయిపోయారు ఆ విధంగా.